తొలి అడుగు కార్యక్రమానికి ఎలా ముందుకు వెళ్ళాలి అనే ఒక మంచి ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నూతన ఉద్దేశం తీసుకొచ్చి మన నియోజకవర్గంలో నూతనంగా ఉన్న కష్టపడిన వారికి, కష్టపడే వారికి 50 ఇంటికి ఒక మనిషిగా, 60 మందికి ఒక్కరిగా, అదేవిధంగా బూత్ ఇన్ఛార్జిగా, అన్నా నన్నే కన్ఫ్యూజ్ చేస్తున్నాను. కాబట్టి బూత్ ఇన్ఛార్జీలుగా, మండల ఇన్ఛార్జీలుగా, పట్టణ ఇన్ఛార్జీలుగా అన్ని విధాలుగా ప్రజలు మేలు చేసేదానికి రేపు 2వ తారీఖు రోజు తొలి అడుగు అనే కార్యక్రమం విజయవంతం చేసేదానికి కూడా ఈ క్లస్టర్స్ కావచ్చు, యూనిట్ ఇన్ఛార్జీలు కావచ్చు, అందరు మండల ఇన్ఛార్జీలు కావచ్చు, పట్టణ ఇన్ఛార్జ్ కావచ్చు, అందరూ కూడా కలిసి మన ప్రభుత్వం వచ్చే సంవత్సరమైన పరిపాలనలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కానీ, డిప్యూటీ సీఎం పవన్ అన్న కానీ, కేంద్రంలో నరేంద్ర మోడీ గారి సహకారంతో కానీ ఈ సంవత్సరం అంతా మనం ఏం పరిపాలన చేస్తామనే ఒక మంచి ఉద్దేశంతో ప్రజలకి ప్రతి ఒక్కరికి వివరించి, ఎందుకంటే ఎన్నో త్యాగాలు చేసి ఎన్నో కష్టాలు పడి డబ్బులు లేకుండా కూడా డబ్బుల్ని సృష్టించి ప్రజల్ని ఈరోజు ఆదుకున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఒక తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి మనం అందరం తెలుసుకోవాలి. ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే 23 రోజుల రాష్ట్రంలో ఈ సూపర్ 6 పథకాలు అనేది అద్భుతమైన పథకాలని చెప్పచ్చు. ప్రజలకి నేరుగా మమేకమై ప్రజల కష్టాలు తెలుసుకొని ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజలు ఎలా జీవనం గడపాలి, ఇప్పుడున్న పరిస్థితుల్లో వారి కుటుంబాన్ని ఎలా పోషించుకుంటే, ఎలా ఆదుకుంటే బాగుంటుంది అనే ఒక మంచి ఉద్దేశంతో సూపర్ 6 పథకాల్లో అద్భుతమైన పథకం అంటే తల్లిదండ్రుల అవ్వతాతలు పెన్షన్. ఈరోజు గమనించండి, ఇప్పుడున్న పరిస్థితుల్లో కొడుకు కానీ కోడలు కానీ బిడ్డలు కానీ చూడలేని పరిస్థితుల్లో నీ ఇంటికి ఒక పెద్ద కొడుకుగా ఉంటానని చెప్పేసి 3,000 రూపాయల పెన్షన్ని ఏకదారిగా 4,000 రూపాయలు ఇచ్చిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఇది 4,000 పెన్షన్ ఏ రాష్ట్రంలో కూడా లేదని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం.
రెండో పథకం దీపం పథకం. అక్క చెల్లెలకి వాళ్ళ భర్తలు ఏదో జీతం లేని జీతంలో వాళ్ళకి ఇబ్బంది పడుతుంటే గ్యాస్ ఏదో ఎంతో ఎంతో ఆ కుటుంబాన్ని ఆదుకోవాలనే మంచి ఉద్దేశంతో 3 సిలిండర్లు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకున్న నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. 5 మంది ఉన్న మన పిల్లలు మన కోసం, భవిష్యత్తు కోసం మనందరూ ఆ కుటుంబాన్ని పోషించుకునే వాళ్ళకి అన్నం పెట్టుకోలేని పరిస్థితిలో, చదువులు చదివించుకోలేని పరిస్థితిలో గత ప్రభుత్వం ఒకరికి అమ్మఒడి కార్యక్రమం ఇస్తే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలు మూడవ పథకం అద్భుతమైన ఏ రాష్ట్రంలో కూడా లేదని చెప్పి ఈ సందర్భంగా మనం తెలుసుకుంటున్నాం. ఒక్కరైనా, ఇద్దరైనా, ముగ్గురైనా, నలుగురైనా, 5 మంది ఒక్క దగ్గర చూసిన ముస్లిం కుటుంబ సోదరులకి 10 మందికి తల్లికి వందనం వచ్చిందంటే ఇందుకు అద్భుతమైన పథకం. ఈ రోజు ఆ పథకం ఇచ్చింటే 5 కోట్ల ప్రజలు బ్రహ్మరథం అంటున్నారు మన పార్టీకి. బ్రహ్మాండమైన జనం సంతోషంగా ఉండి ఎక్కడ షాపుల్లో అంగడిలో చూసినా కూడా ఆ రోజు డబ్బులు చూసి ప్రతి అంగడిలో చూడే ఫుల్ వాళ్ళ వాళ్ళ బ్యాగులు కావచ్చు, వాళ్ళ ఖర్చులు కావచ్చు, అన్ని విధాలుగా ఖర్చు పెట్టేదానికి ఎంత అద్భుతంగా నేను కూడా చూశాను. ఆ రోజు ప్రతి పల్లెలో కానీ ప్రతి అంగడిలో కూడా చూస్తే బ్రహ్మాండమైన ప్రజలు. ఎందుకంటే ఈరోజు ఎందుకు ఇంత జన ఆకర్షణ వచ్చిందంటే మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మాకు అమ్మకి తల్లికి వందనం కార్యక్రమం డబ్బులు వచ్చాయి, మా పిల్లలకి ఈరోజు ఆనందంగా ఉంటారు అనే కార్యక్రమం విజయవంతంగా బ్రహ్మాండంగా ఉందని చెప్పచ్చు. అది కాకుండా రేపు రైతులకి కిసాన్ అన్నదాత కిసాన్ సుఖీభవ పిఎం కిసాన్ మనం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ప్రతి రైతులను ఆదుకోవాలనే మంచి ఉద్దేశంతో 14,000 రూపాయలు ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చి, 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చి, 20,000 రూపాయలు ఇచ్చి దశల వారీగా ఆదుకుంటానని చెప్పిన మాట ప్రకారంగా అది కూడా నెరవేరుస్తారని చెప్పి రైతులు అందరూ కూడా కోరుతున్నాను. అది కాకుండా అక్క చెల్లెమ్మలకు మాట ప్రకారంగా ఉచిత బస్సు ఆ రోజు ఆడపడుచులు, జిల్లాలో ఉన్న ప్రతి ఆడపడుచు ఆ ఉచితంగా బస్సులు ప్రయాణం చేయాలని మాట ప్రకారంగా ఇస్తానని చెప్పి మాట ప్రకారంగా ఇస్తాను అని రేపు రాబోయే రోజు ఆగస్టు 15కి ఆ కార్యక్రమంలో విజయవంతం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేసుకుంటున్నాం. ఇలాంటి కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్రంలో మొన్న వరకు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి ఈ పథకాలు ఇవ్వలేదని చెప్పేసి మన పార్టీ పైన కుదుర్చే కార్యక్రమం ఉండేది. కానీ తల్లికి వందనం వచ్చిన తర్వాత వారు నోరు మూసిపోయి ఇంకా అయిపోయింది, మన పార్టీ ఎత్తిపోయింది. నేను మాట ఆ రోజు చెప్పా, ఆ రోజు గుర్తులంటే రాష్ట్రం అంతా వైరల్ అయిపోయింది. ఎక్కడ చూసినా రాష్ట్రమే గుండెకాయలు చూసే పరిస్థితి వచ్చింది. అంటే ఇది వాస్తవం. నేనేమో వేరే కల్మషం పెట్టుకుని వేరే దౌర్జన్యాలు చేస్తానని చెప్పలే. ఉన్న మాట అంటే ఏదో ఉనికి ఎంత అంటారు చూడు, అది ఉనికి మాటలే. కానీ అందరూ తల్లికి వందనం వచ్చిన తర్వాత ఏదైతే కాలం 20-30% అంటే 100% ఈరోజు మైలేజ్ పెరిగింది. కాబట్టి నేను ఈ మాట చెప్పలే. కానీ సరే, వాడు ఏదైనా అనుకున్నా నాకేమి, ఈ గుండె చెరువుకి మన లెక్క. ఈ మాట నా బ్లడ్ లో రాలే, మీ అందరి ఆశీర్వాదం చూడు, మిమ్మల్ని చూసుకునే నేను ఈ మాట మాట్లాడుతున్నా, మీ ధైర్యం చూసుకునే మాట్లాడుతున్నా. ఎందుకు తెలుసా? నేను కర్నూలు జిల్లా నుంచి వచ్చి అనంతపురం జిల్లాకు 30 రోజులు గెలిపించినప్పుడు ಅದಕ್ಕೆ శతకోటి వందనం. ప్రతి ఒక్కరికి శతకోటి వందనం. అన్న ఇప్పుడు చెప్పారు, హరేనా మీరు ఏమైనా వాగ్దానం చేశారా అని ఆయన అన్నారు. అన్న, నేను రాజకీయాలప్పుడు రాజకీయ ఎలక్షన్లో వాగ్దానం చేయలేదు, కానీ నేను నా అట్టడుగు వర్గంలో నా ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనారిటీ అందరికీ మోచేతి నీళ్లు తాగే బతుకులు వద్దు. ఇది మాట ఇచ్చానన్నా. నా ప్రజలు, నా అన్నదమ్ములకి, నా తెలుగుదేశం కుటుంబ సభ్యులకి నీచ విరేచ రాజకీయం చేయడం. ఈ రోజు ఆ 5 సంవత్సరాల్లో బాధపడిన నా తెలుగుదేశం కుటుంబ కేసులు ఉన్నారే, అవి నేను మాఫీ చేపిస్తానని చెప్పి మాట ఇచ్చాను అని చెప్తున్నా. ఈ రోజు నా తెలుగుదేశం పార్టీ కోసం 30-40 సంవత్సరాలు కష్టపడిన వారికి పార్టీ పదవులతో నేను మీ పార్టీ కోసం మీరు కష్టపడి ఉండేవారు కాబట్టి మీకు ఒక స్థాయి పదవులు సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, ఎంపీపీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, కౌన్సిలర్లు కావచ్చు, అన్ని పదవులు అనుభవించే భవిష్యత్తు నేను తీసుకుంటానని మాట ఇచ్చానయ్యా. అది నా మాట. ఈరోజు చెప్తా, ఈరోజు క్లస్టర్ గురించి సమస్యలు పిల్లలను ఎలాగే నేను వాళ్ళని ఎలా ప్రకటించానో అన్ని కులాలు అన్ని వర్గాలకి నేను కలిసి రాజకీయం చేస్తానని చెప్పాను. ఈ రోజు ఈ 3 మండలాల్లో 2 మున్సిపాలిటీలో అందరికీ సమానంగా న్యాయం చేస్తానని ఉదయం చెప్తున్నా. ఈ గుండెకి ఎప్పుడు కల్మషం లేదు, ఎప్పుడు ప్రేమించే గుండె ఉంది కాబట్టి అన్ని కులాలు సమానంగా తీసుకునే చోటు నేను తీసుకుంటానని చెప్పి మాట ఇచ్చానని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. ఈరోజు సీనియర్లు బాధపడచ్చు, సీనియర్లు గుర్తించి మమ్మల్ని గుర్తించలేదని, సీనియర్లు పార్టీ కోసం పనిచేశారు కాబట్టి రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మీకే పదవులు కట్టబెడతానని చెప్పి సందర్భంగా మీ అందరికీ మాట్లాడుతున్నాను. కాబట్టి కొంతమంది కొన్ని మీడియా ఛానల్ కూడా రహదారి నా దారి రహదారి బ్రహ్మాండమైన అది నా మనసు నేనున్న ఇది దర్శనం పెట్టారు. నా దారి రహదారి, నా దారి మీరు రహదారి, మీకోసం కష్టపడతారు. ఏది చివరిగా కొండ వచ్చి మీద పడాలన్న కొండ తీయబట్టే శక్తి మీ ద్వారా నాకు వచ్చిందని చెప్పిన సందర్భంగా మనం తీసుకుంటున్నాం. మరీ మరీ చెప్తున్నారు, రేపు ఎలక్షన్లో మీరందరూ కూడా కలిసి మెలిసి మన ప్రభుత్వం ఇచ్చిన పథకాలన్నీ 50 మందికి వచ్చి, అయ్యా మా తెలుగుదేశం ప్రభుత్వం, మా కుటుంబం, మా ఉమ్మడి కుటుంబం ఇంత అద్భుతంగా పథకాలు ఇచ్చాం కదా, మీరు మాకు ఓటు వేయండి, మా సైకిల్ గుర్తుకు ఓటు వేయండి అనే మాట అడిగే హక్కు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఏ పార్టీకి ఉందంటే ఒక తెలుగుదేశం పార్టీకే ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనకు తోడుగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. పవన్ అన్న చెప్పాడు మొన్న కూడా సరే సంవత్సరం దీంట్లో వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పగటి కలలు కనుక్కున్నారు. అయ్యా మీరు పగటి కలలు కనకండి, మేము 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు కలిసి ఉంటాము, మీ పగటి కలలకు అర్థం లేదయ్యా అని చెప్పేసి పవన్ అన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఉమ్మడి బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఇది కంటిన్యూగా ఉండి రాబోయే రోజుల్లో ఏ ఎన్నికల్లో కూడా తెలుగుదేశం party, Janasena party, BJP party జెండా ఎగరేస్తుంది.
కాబట్టి పైన కూడా పెద్ద కూడా అన్ని విధాలుగా సహాయ సహకారాలు మనకు ఉన్నాయి. ఈరోజు గుంతకల్ నియోజకవర్గానికి వస్తే అభివృద్ధి ఎన్నో బ్రహ్మాండమైన అభివృద్ధి కార్యక్రమం జరిగింది. అంటే మనం చెప్పుకోలేకపోయాం. నాకు ఏదో కానీ నాకు డబ్బా కొనుక్కునేది నాకు కాదు కదా. ఇంతకు ముందు ఎమ్మెల్యే ఎలా చేశారంటే మా విలేజ్ తెలుసు, ఫోటోకి ఇట్లా క్లిక్లు ఇచ్చి ఇంటికి పరుగుతున్నారు ఉన్నాయి. నాకు అది రాదు, ఎందుకు నేర్చుకోలేదు. కానీ ఇంత పని చేసినా కూడా నాకు ఆ డబ్బా కార్యక్రమం నాకు రాదు, డబ్బా కొట్టుకునేకి. ముందు ఉన్నట్లు సూటిగా మాట్లాడేవాడు నేను. ఎందుకు ఎలాగంటే ఈరోజు మొన్న నాకు సీఎం గారు సంబంధించిన ప్రోగ్రాంలో టీవీలో చూపించారు, రాష్ట్రంలో ఎక్కడైనా పరిశ్రమలు వచ్చాయి, అన్ని దగ్గర వచ్చాయని చూపిస్తూ నేను చూసా. ఆ బోర్డు చూసేటప్పుడు అన్ని జిల్లాలు చూస్తే 1000, 200, 500, 300 కోట్లు ఉన్నాయి. కానీ గుంతకల్ 22,000 కోట్లతో ప్రాజెక్ట్ వచ్చిందంటే ఆ రోజు నేను అనుకున్నా, అయ్యా పెద్ద 22,000 కోట్లు ఈ బోర్డు పైన మా గుంతకల్ నియోజకవర్గం గురించి చెప్పి ఆ రోజు నేను సంతోషం వ్యక్తం చేస్తున్నా. అది కాకుండా ఈరోజు గుంతకల్లో కూడా ధర్మవరం గేట్ ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతో ఇబ్బందులు పడుతూ ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడుతూ ట్రాఫిక్ చాలా ఇబ్బంది అయితే మొన్న అసెంబ్లీ సమావేశాల్లో 2,30,000 రూపాయల శాంక్షన్ చేపించి ఈరోజు ప్రజలను ఆదుకొని భూమి కూడా త్వరలోనే ధర్మవరం గేట్ ఓపెన్ చేసిన సందర్భంగా. అదేవిధంగా గుంతకల్ నియోజకవర్గానికి మా పెద్ద ఆయన పుట్టినరోజు సందర్భంగా 12 చెరువులకి నీళ్లు అందిస్తామని చెప్పారు. కాబట్టి ఆ 12 చెరువులకి నీళ్లు నేను ఆ ప్రాజెక్ట్ శాంక్షన్ చేస్తానని ఆయన మాటల ద్వారా నిరూపించి అది కాకుండా కొంతమంది నా పట్టణానికి చెందిన, హలో, ఇది తట్టుకోలేకపోయింది బాబు, నా వాయిస్ నా బలానికి బయట కూడా తట్టుకోలేకపోయారు. ఈ కరెంట్ తట్టుకోలేకపోయినప్పుడు మామూలు నాయకులు తట్టుకుంటావా అని నేను అడుగుతున్నా. తట్టుకుంటాడా? నీ శక్తికి నా శక్తికి తట్టుకుంటాడా? తట్టుకోలేదు. ఏ ఎలక్షన్ వచ్చినా కూడా తెలుగుదేశం నాయకులు తగ్గేదే లేదని చెప్పి ఈ సందర్భంగా కాబట్టి కొంతమంది పట్టణంలో ఉన్న వాళ్ళు ఇల్లు లేక, గుడిసెలు లేక ఇబ్బంది పడే వాళ్ళు ఎంతో మంది ఉన్నారని మొన్న గత ప్రభుత్వంలో ఆ ఖాళీలో కబ్జాకు గురైన వారిని ఆదుకుంటానని చెప్పిన విధంగా నేనేమో ఇద్దరు మాట ఇచ్చాను. మీ అందరి మాట ప్రకారంగా 800 చిల్లర పైసలతోనే అర్జీలు వచ్చాయి. ఆ అర్జీలో దాదాపుగా 500 అర్హులు అర్హులు చేయనారు. కాబట్టి వాళ్ళందరికీ మాటిస్తున్నా, రేపు దసరా సందర్భంగా వాళ్ళందరికీ పట్టాలు వేస్తామని చెప్పి సందర్భంగా ఆ పర్యటన మానేశారని చెప్పి సందర్భంగా అది కాకుండా ఈ గుంతకల్ నియోజకవర్గంలో కూడా నా కుటుంబ సభ్యులు అన్నదమ్ములు వాళ్ళు ఆసుపత్రిపై ఎన్నో ఇబ్బందులు పడుతూ ఆ ఇబ్బందులకి వాళ్ళు అప్పుల పాలై ఖర్చులు పెట్టుకున్న విధంగా ఏం చేస్తే అది నేను అదృష్టంగా భావిస్తున్నా. 175 సీట్లలో సీఎం రిలీఫ్ ఫండ్ ఏదైనా వచ్చిందంటే 2.5 కోట్ల చిలుకతో ఈరోజు ఈ గుండె నియోజకవర్గంలో వచ్చిందంటే సందర్భంగా నేను ఏది భవించినా కూడా మా గురువులు వచ్చారు, 5 లక్షలు చేస్తున్నారు, మా తమ్ముడు చేస్తున్నామని చెప్పేసి మా పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు పేపర్ చూసిన సాయంత్రం అని చెప్పి కాబట్టి కష్టపడిన వారికి ఖచ్చితంగా పదవి ఉంటుంది. అందరూ కష్టపడ్డారు. మేము మొదలు పెడుతున్నా, ఇంకా టైం చాలా ఉంది. ఎవరు నాకు పదవి రాదు రాలేదు అనేది ఎవరు కూడా అనుకోవద్దండి. ఖచ్చితంగా రేపు స్థానిక సంస్థ ఎన్నికల్లో మీరు ఎవరు ఎందుకు వచ్చి మిమ్మల్ని కోసం పనిచేస్తారన్నప్పుడు ఖచ్చితంగా మీరు ఎవరు ఎవరైనా గెలిపించుకున్న బాధ్యత నేను తీసుకున్నారని చెప్పి సందర్భంగా మీకు మాటిస్తూ, మన ప్రభుత్వం తొలి అడుగు కార్యక్రమం, తొలి అడుగు ఇదిగా తట్టుకోలే, ఇది కూడా తట్టుకోలేదు. మన తొలి అడుగు కార్యక్రమానికి నేను కూడా కష్టపడితే కాదు, వాస్తవంగా చెప్పాలంటే నువ్వు కానీ నేను కానీ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కష్టపడినంత ఎవరు కూడా ఈ రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే కూడా కష్టపడ్డారు. 24 గంటల సేపు మనం కష్టపడుతున్నాడు మన కోసం, మన ప్రజల కోసం, మన ఆంధ్ర రాష్ట్రం కోసం. చెప్పనంటే ఆయన 24 గంటల సేపు కష్టపడితే నేను 10 గంటలు పడతానో మళ్ళీ నాకు తెలియదు. అంటే పడతానప్పా, నేను ఆడున్నా కూడా నన్ను వినరు. నేను ఇంట్లో ఆటో ఏంటంటే ఇక ఇంట్లో రెడీ అవుతున్నది, నేను ఇంట్లో 7 గంటలు పడుతున్నప్పుడు.
వాస్తవానికి నేను కూడా 10 ఏళ్ళు పనిచేశానన్నా. ఏ నేనేమో కానీ నా తమ్ముడు, నా కొడుకు, నా పిల్లలు స్వార్థానికి కాదు, నేను ఏదో మీ అందరితో దోచుకునేదానికి కానీ నా తమ్ముడు రాజకీయం చేసేది, మీ అందరి కోసం నా తమ్ముడు రాజకీయం చేశారని చెప్పి ఏదైనా తప్పు చేస్తే నేను ఎప్పుడు చెప్తున్నా, ఏదైనా తప్పు చేస్తే ఏడైనా మామ అని కానీ వంకాయ చోట్ల మాత్రం మామ అని నా తమ్ముడు మాట్లాడతాను మీ అందరికీ మాటిస్తున్నా. ఏ ఒక్క తప్పు చేయకున్నట్లా. ఎందుకంటే ఈ మాటలు ఎందుకు చెప్తారంటే, నేను మా తాత ముత్తాత నుంచి నాకు రాజకీయం రాలే. నేను ఒక రైతు కుటుంబం, చిన్న రైతు కుటుంబంలో నుంచి వచ్చి చిన్న పల్లెటూరు నుంచి రాజకీయం తెలుసు కాబట్టి ప్రజల కష్టాలు తెలుసు. నా గురించి ఇంకా మా కుటుంబం నుంచి ఎక్కడ తెలుసు అంటే మా బీజేపీ మా అన్నకి బాగా తెలుసు. వాస్తవేనా? ఆ రోజు గుమ్మనూరు జయరాం ఫ్యామిలీ ఎట్లుందో ఈ రోజు 3 సార్లు ఎమ్మెల్యే మీరందరూ 5 సంవత్సరాలు ఉన్నా కూడా గుమ్మనూరు జయరాం జయరాంకే ఉన్నారు. కానీ
ఈ సందర్భంగా చిన్న విషయం చెప్పాలి. అందరికీ నేను వాళ్ళ మామ ద్వారా, కొడుకు ద్వారా వాళ్ళ పరిచయం అయిన తర్వాత చిన్న కార్యక్రమం గుంటకల్లో ఈ అక్కడ నియోజకవర్గం వేరే, ఇక్కడ వేరే. నా పెళ్లి కొడుకు 27 సంవత్సరాలు భోజనం పెట్టి పిలిస్తే అన్నగారు గంట ముందు వచ్చారు. ఆ మనుషులు గంట సేపు వచ్చారు. అంటే ఒక పార్టీ కోసం కాదు, ప్రజల కోసమే, వారి కుటుంబం మొత్తం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆయన అభినందిస్తున్నాం ఇంకోసారి కూడా. Thank you.
ఈ మాట ఎవరు మన బీసీ సోదరులు యాదవ్ కానీ కురువు కానీ పోయానంటే ఏ ఇది మన డబ్బా కట్టుకుంటారంటారు. కానీ ఏందో అందరూ అన్నారంటే ఇది అక్షర సత్యం అని చెప్పేసి చెప్తున్నా. ఇది అక్షర సత్యం. మీకోసం, మనందరి కోసం, అందరికీ కష్టపడే మనస్తత్వం నాకున్నది కాబట్టి ఈ ఉంటారు కాబట్టి అన్న ఇంకొక మాట హర్యానా చెప్పింది కదా, నాకు బాగా హర్యానా చెప్పింది బాగా నాకు వచ్చేసింది. అన్న ఇంకో మాట, నేను మాట ఇచ్చింది ఏమంటే, నేను అది చేస్తా ఇది పొడుస్తా అని చెప్పలే. నా కార్యకర్తలకు ఏం చెప్పాలంటే, మన తెలుగుదేశం కుటుంబానికి ఏం చెప్పాలంటే, పోలీసు మెట్లు ఎక్కద్దండి, ఎంఆర్ఓ ఆఫీస్ మెట్లు ఎక్కండి, ఎక్కడ అయినా కానీ పోలీసు మెట్లు ఎక్కినాను. ఈ రోజు ఎవరైనా పోలీసు మెట్లు ఎక్కే వాళ్ళు ఉన్నారా? సంవత్సరం అయింది, ఎవరైనా వేరే పార్టీ పైన కేసు పెట్టానా?